mash 883 అంటున్నారు.
అసలు మొక్క అయితే కురస కానీ కాపు చూస్తే పలసంలోనేమో బాగా 20 కేజీల కాడికి చల్లామండి. ఇదే ఊదైతే సెంచూరియన్, పిచ్చి తులసి అయితే మనం ఐరిష్ 30 రోజులు 30 రోజుల టైంలో పరిణామం కొట్టి
మొక్కల పెరుగుదల అనేది సరిగా లేకపోవడం.
నీరు పారించకూడదు. కాపు ఎక్కువగా ఉండి ఇలాంటి రకాలు బాగా సక్సెస్. 10 బస్తాలు తక్కువ రాదండి.
దేశంలో వివిధ రాష్ట్రాల నుంచి వ్యవసాయ విశ్వవిద్యాలయాలు జరుపుతున్న పరిశోధనలు వ్యవసాయంలో పురోగతికి నాంది పలుకుతున్నాయి. దీనిలో భాగమే ఈ mash 883 మినుము రకం. పంజాబ్ అగ్రికల్చర్ యూనివర్శిటీ లుధియానా నుంచి విడుదలైన ఈ రకం 77 రోజుల కాల పరిమితితో పల్లాకు తెగులును పూర్తిగా తట్టుకుని వివిధ చీడపీడలకు మంచి రెసిస్టెన్స్ను కనబరుస్తూ రైతుల క్షేత్రాల్లో మంచి ఫలితాలు అందిస్తోంది. ఈ mash 883 మినుము రకం T9 రకాన్ని పోలి ఉంటుంది. డ్వార్ఫ్ రకం అంటే చాలా పొట్టి రకం అయినప్పటికీ దిగుబడిలో గణనీయమైన ప్రగతి అనేది కనిపిస్తూ ఉంది. మెట్ట ప్రాంతాలకు అనుగుణంగా ఈ రకాన్ని రూపొందించినప్పటికీ కృష్ణా జిల్లా ఘంటసాల మండలం ఘంటసాలపాలెం గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు ఉప్పల ప్రసాదరావు ప్రయోగాత్మకంగా దీన్ని మాగాణిలో 10 ఎకరాల్లో సాగు చేసి సత్ఫలితాలు సాధించే దిశగా ముందడుగు వేస్తూ ఉన్నారు. సో ఈ రకం సాగులో ఆయన అనుభవాలు ఇప్పుడు తెలుసుకుందాం. ప్రసాదరావు గారు నమస్తే అండి.
నమస్తే నమస్తే.
ఈ మండు టెండలో కూడా మినుము పొలంలో కూర్చుంటే చల్లగా ఉంది. ఇప్పుడు మినుములో ఎన్నో రకాలు వస్తూ ఉన్నాయి, అయితే మీరు రాష్ట్రాలను దాటి ఏ రకాన్ని వదలట్లేదు, కారణం ఏంటంటారు?
అవునండి అవునండి. ఏం లేదు సార్, దిగుబడులు అండి. దిగుబడులు ఇప్పుడు మనకి ఎల్లో మొజాకిని తట్టుకుని అన్ని ప్రాంతాలకి అన్ని కాలాలకి అనుకూలమైన రకాలు
అన్ని యూనివర్సిటీలు తీసుకొస్తున్నాయి.
బాగుంటున్నాయండి.
సో
ఎక్కడ ఏ వెరైటీ బాగుంటే ఆ వెరైటీ.
అన్నీ ఎవరు చేసినా కూడా రైతు కోసమే కృషి చేస్తూ ఉన్నాయి.
అవును అవునండి అవునండి అవునండి
సో ఇప్పుడు మీరు పంజాబ్ నుంచి కొత్త రకం తీసుకొచ్చారు, mash 883 అంటున్నారు.
అవునండి అవునండి
ఏంటండి ఇది? అది యాక్చువల్గా T9 రకాన్ని పోలి ఉంది. ఇది
అవునండి. ఎల్లో మొజాయిక్ రాదండి. విస్తారమైన కాపు అండి. అసలు మొక్క అయితే కురస కానీ అసలు కాపు చూస్తే ఆశ్చర్యంగా ఉంటుందండి.
పొట్టిగా కనిపిస్తుంది.
పొట్టిగానండి, పొట్టి వెరైటీ 70-75 రోజుల్లో వస్తుంది.
గతంలో వరి మాగాణుల్లో T9 వెరైటీని రికమెండ్ చేశారు, చాలా సంవత్సరాలు సాగు చేశారు, ఇంకా సాగు అవుతూ ఉంది.
అవునండి అవును సార్ అవును సార్,
ఇది దాంతో పోలిస్తే ఎలా ఉందండి ఇది?
చాలా బాగుందండి. ఇంకా దానికన్నా ఇప్పుడు ఎక్కడన్నా ఫల్లాకు వస్తుంది కానీ T9కి దీనికి రాదండి. అసలు ఒక్క మొక్క ఫల్లాకు రాదు, నల్లగా ఉంటుంది పైరు. అసలు పూత దశలో చూస్తే అద్భుతంగా ఉంటుంది పూత, మంచి ఈల్డింగ్ వచ్చే రకం సార్.
ఇది మెట్టకు అనుగుణంగా రూపొందించారు కదా.
మెట్టనండి, మెట్ట వెరైటీ. మాకేమో మెట్ట లేదండి, ఇదంతా డెల్టా ప్రాంతం మాది, కృష్ణా జిల్లా మాది ఘంటసాల మండలంలో మెట్ట ఎక్కడా లేదు. ఈ మెట్ట వెరైటీలు కూడా ఏం చేస్తానంటే మాకు రబీలో మా భూముల్లో బాగా పండుతాయి కనుక ఈ మెట్ట రకాల కాడ మాకు మాగాణిలో నవంబర్ డిసెంబర్లో మనం సాగు చేసి ఈ పంటను మళ్ళీ మెట్టలాళ్ళకి ఇస్తామండి. అద్భుతంగా ఉంది. యాంత్రీకరణకు పని రాదు, మిషన్ కటింగ్ పని రాదు, మనుషులు ట్రీట్ మట్టుకు ఎక్లాస్గా ఉంటుంది సార్.
పెరుగుదల ఎలా ఉందండి?
పెరుగుదల తక్కువే.
ఎన్ని కొమ్మలు వచ్చినాయి?
అది మాష్ 883 చిన్న మొక్క అయినప్పటికీ గట్టి కాపండి. ఈ కణుపులు చాలా దగ్గర దగ్గరగా ఉంటాయి. ప్రతి కణుపులోనూ 2-3 గుత్తులు వస్తాయి. గుత్తికి 3, 4, 5 కాయలు ఉంటాయి. గింజల కాడ కాయలు సమానంగా ఉంటాయి. చిన్న కాయలు పెద్ద కాయలు ఉండకుండా కాయలన్నీ సమానంగా ఉండటంలో మంచి హీల్డింగ్ వస్తుందండి. కొమ్మలు బాగానే ఉంటుంది కానీ కురస కణుపు కణుపుకి గుత్తులు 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 గుత్తులుగా విస్తారంగా కాసేస్తుంది.
ఇప్పుడు ఒక రకంగా పంట తయారైపోయింది. ఆకుల కంటే కాయలు ఎక్కువ కనిపిస్తున్నాయి, ఆకు రాలిపోయింది.
బాగానండి కాయలు ఎక్కువ. ఈ మొక్క చూడండి, చిన్న మొక్క అయినప్పటికీ ఎన్ని కాయలు ఉన్నాయో.
యావరేజ్గా మీ పంటలో ఎన్ని కాయలు గమనించారు సుమారుగా?
సుమారుగా ఈ చేలు కాడ పలసంలోనేమో బాగా ఇట్ట కాసిందండి. కాకపోతే ఒత్తులో తగ్గింది కానీ ఏమైనప్పటికీ పక్క చేలతో పోల్చి చూస్తే రెట్టింపు కాపు. 30-40 కాయలు తక్కువ లేదండి ఒత్తులో కాడ మొక్కల్లో.
ప్రతి మొక్కకి.
కాపు బాగా ఎక్కువ అండి. చూడండి అసలు అంతా కాయే కదా.
ఈ మొక్కల సాంద్రత అధికంగా ఉండటం వల్ల దిగుబడి
అదేనండి. ఇదేంటంటే మరి దీని గురించి తెలుసుకున్నానండి. చిన్న మొక్క కాబట్టి మొక్కల విస్తీర్ణం బాగుండాలని మనం 20 కేజీల కాడికి జల్లామండి దీంట్లో విత్తనం.
ఎకరానికి
చల్లితే చక్కగా మంచి పొదుల్లో జల్లాం అంటారండి.
మామూలుగా 16 కేజీలు అంటారు ఎకరానికి.
ఇది కొంచెం ఏంటంటే మొక్కల సంఖ్య ఎక్కువ ఉండాలి కదా, మొక్క పెద్దది కాదు కదా అని జల్లామండి. పాపులేషన్ బాగుంది, కాపు బాగుంది.
ఒక కాయలో గింజల సంఖ్య ఎంత ఉందండి?
7-8 గింజలు ఉన్నాయండి.
ఒక కాయలో కాయ పుట్టి అయినప్పటికీ 8 గింజలు ఉన్నాయి.
బాగానే ఉన్నాయండి.
మామూలుగా ఇప్పుడు పాలిష్ రకాలు వేస్తున్నారు. ఇది ఎటువంటి రకం?
పాలిష్ రకాల కంటే కొంచెం గింజల సైజు తక్కువగా ఉంటుందండి.
ఇది సాదా రకమా?
సాధారణేనండి. సాదా రకాల జిగురు తక్కువగా ఉంటుంది. కాకపోతే ఇది జిగురు ఎక్కువ ఉంది కనపడుతుందండి.
సో ఇది మీరు మొదటిసారిగా వేశారు.
మొదటిసారి అండి, ఇదే మొదటిసారి.
పంటకాలం 77 రోజులు అని చెప్తా ఉన్నారు.
అవునండి.
మీరు ఎప్పుడు వేశారు ఇది?
డిసెంబర్ ఆఖరిలో వేసామండి. డిసెంబర్ 20వ తారీఖున వేసానండి.
ఇంకో వారంలో కటింగ్ అయిపోతుంది.
అంతే సార్, కరెక్ట్ టైం అండి. అంతే.
యాజమాన్యం ఏం చేశారు ఇది?
యాజమాన్యం అయితే కోసే ముందు విత్తనాలు చల్లుతామండి, భూమి పొద్దును బట్టి.
పొద్దును బట్టి 2 రోజుల ముందు లేకపోతే ఆ రోజు చల్లుతాం. విత్తనాలు చల్లి ఎక్కువగా రేఫర్లతో కోసేస్తాం. కిందకి వస్తారు రేఫర్ అయితే.
ప్యాడీ రేపరు.
ప్యాడీ రేఫర్ కింద కోయటం, పనకడ చక్కగా 4 రోజుల్లో ఎండిపోవడం. మనకి అక్కడ ఏమవుతుందంటే మొక్క డ్యామేజ్ అవ్వదు, మొక్క అంతా చక్కగా మొలుస్తుంది. పనంతా భూమి మీద చాపరిచినట్టు పరిచేస్తుంది రేఫరు.
ఓ రేపర్తో కోయటం వల్ల మీకు బెనిఫిట్ అవుతుంది.
రేఫర్తో మొక్క చక్కగా వచ్చేస్తుంది. 4వ రోజు 5వ రోజు కట్టేస్తాం. పైరు బాగుంటుంది, అదొక కారణం అండి పైరు పడటానికి.
చల్లిన ప్రతి గింజ కూడా మొలకెత్తుంది, చక్కటి వేడి వస్తుంది మీకు ఆ పరచడం వల్ల.
అవునండి, మొలకెత్తుందండి. అవునండి, అవును, అవునండి, అవునండి.
వరి కంబైన్డ్ హార్వెస్టర్లతో కోసినప్పుడు అయితే సాధ్యం కాదు అలాంటి పరిస్థితి.
కాదండి, ఇది వరి మాగాణి కదండి. మొదట్లో కురస కదా అని కలుపు మందులు బాగా కలుపును కంట్రోల్ చేశానండి.
ఎన్ని రోజులు కొడుతున్నాము?
20 రోజుల్లోపు మనం వచ్చే కలుపును బట్టి ఇదే ఓదైతే సెంచూరియన్ బాగుంటుంది, మొక్క ఏమి వెనక్కిపోకుండా ఉంటుంది సెంచూరియన్. వెడల్పాకులు అయితే ఫిజిప్లెక్స్ అద్భుతంగా పనిచేస్తుంది. ఇంకేదన్నా పిచ్చి తులసి లాంటివి కూడా ఉంటాయి పొలాల్లో. పిచ్చి తులసి అయితే మనం ఐరిష్ తప్పకుండా కొట్టాలి. బ్రహ్మాండంగా అన్ని కలుపులు కంట్రోల్ అయిపోతున్నాయి.
ఓకే, ఏదైనా 20 నుంచి 30 రోజుల లోపే.
3 రోజుల్లోపే కలుపు మందులు కాడ కొట్టేటప్పుడు చక్కగా భూమి తేమ ఉండాలి. తేమ మారిపోతే లైట్గా నీళ్లు పెట్టి కలుపు మందులు కొడితే ఇంకా రిజల్ట్ బాగుంటాయి, మొక్క వెనకపోదు. కలుపు మందులు కాడానండి 6 ట్యాంకులు కొడుతున్నారు, అట్ట కొట్టకూడదు. కలుపు మందులు చక్కగా 10 ట్యాంకులు అంటే 2 తైవాన్ స్ప్రే 20 లీటర్లు పడుతుంది కదా, 200 లీటర్లు కొట్టాలి కలుపు మందు
కలుపు మందులు కొట్టిన తర్వాత ఒక వారం 10 రోజులకి గ్రోత్ ప్రమోటర్లు వాడాలి
కొట్టాలి. కలుపు మందు కొట్టిన తర్వాత 4 రోజులు ఆగి 5వ రోజు కొట్టేయాలి గ్రోత్ ప్రమోటరు. క్రాప్ మ్యాక్స్ పూతంతా అయిపోయిన తర్వాత మల్టీకే యూరియా వాడాం, బెట్టం తట్టుకుంటుంది, కాస్త చివరిలో ఓటు వస్తుందని.
చివర్లో.
25 రోజులకి లీటర్ 3 ఎకరాల కాడికి రీజెంటు M45 KG 2 ఎకరాల కాడికి వేప కషాయం అంటే అజాడాక్టిన్ స్ప్రే చేశానండి మొదటిసారి.
అంటే పురుగులు తెగుళ్ళు రెండు రాకుండా, రసం పీల్చే పురుగులు అటు తెగుళ్ళు రాకుండా
అవునండి, రాకుండా. అవునండి, రాకుండా 40 రోజులు చేసినప్పుడు ఈ అప్పటికే పూత స్టార్ట్ అయింది.
40 రోజులకే.
బిఎస్ఎఫ్ వాళ్ళది ఎక్స్పోనస్ 25 ml, మెరివాన్ 80 ml చేశానండి.
పూత టైంలో రైతులు ఎదుర్కొంటున్న సమస్య మరుక మచ్చల పురుగు. ఆ పురుగు నివారణకి ఏం చేయాలంటే?
మరుకా మచ్చల పురుగు అంటేనండి మేము చూసాము, అది గనక పూత ప్రారంభ దశలో 1-2 పూతలు వచ్చినప్పుడే కనుక మనం సరైన సస్యరక్షణ చేపడితే అసలు మరొక రావట్లేదండి. అదే కనుక మనం అశ్రద్ధ చేసామా కొంప ముంచేస్తామే.
అంటే ఏం చేయాలి ముందు?
ఏం చేయాలంటే 1-2 పూతలు వచ్చినప్పుడే సస్యరక్షణ చేయాలి.
ఏమేమి?
1-2 పూతలు అంటే ఇది 75 రోజులు పైరు, 35 రోజుల కాడి నుంచి ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుంది. ఫ్లవరింగ్ 1-2 పూతలు రాగానే ఎక్స్పోనస్ కొట్టామండి. అసలు పూతలో పురుగు అంటూ రాదు ఇక మనకి. మిగతా పురుగులు కాడ లద్దె పురుగులు, శనగపచ్చ పురుగు, మొత్తం పురుగులన్నీ కంట్రోల్ అవుతున్నాయి. ఇంకా దాంట్లో గొప్పతనం ఏంటంటే తామర పురుగులు కూడా రావట్లా. తామర పురుగు మనం తలమాడు వస్తుంది చూడండి, ఇట్లా తామర పురుగులు, పూతలో ఒక నల్లి లాంటి పురుగులు వస్తుండే, అవి కూడా రావట్లా.
నల్ల తామర పురుగు ఈ మధ్యకాలంలో దానికి ఎక్స్బోనస్ వాడుతున్నారులేండి మిరపలో.
అయిందండి, బాగా రిజల్ట్ వస్తుంది.
సో మీరు మినుములో కూడా వాడుతున్నారు, కాస్ట్లీ కదండి అది.
కాస్ట్లీ అయినా తప్పదండి.
ఓకే, ఇప్పుడు శీతాకాలంలో ప్రధాన సమస్య బూడిద తెగులు. 1, 2 కదా అని వదిలేస్తే 4-5 రోజులు మొత్తం చేను అంతా వ్యాపిస్తూ ఉంది. దాని నివారణకి ఏం చేయాలండి?
బూడిద తెగుళ్ళకి ఫస్ట్లో పాలీరామ్ కొట్టామండి. ఇది 30 రోజుల టైంలో పాలీరామ్ కొట్టి, పాలీరామ్ అది బిఎస్ఎఫ్ అది, అదిను మెరివాన్ అది స్ప్రే చేస్తున్నాం.
పాలీగ్రామ్.
అద్భుతమైన రిజల్ట్ వస్తుంది.
ప్రసాదరావు గారు, ఇప్పుడు మినుము సాగు చేసే ప్రతి రైతు ఎదుర్కొంటున్న సమస్య మొక్కల పెరుగుదల అనేది సరిగా లేకపోవటం. పెరుగుదల కోసం నీరు పెడితే అప్పుడు మళ్ళీ ఇంకా పెరుగుదల తగ్గిపోయి ఇంకా ఇతరత్ర ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతున్నాయి.
అవునండి.
అసలు నీటి యాజమాన్యంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలండి?
నీటి యాజమాన్యం అంటే సాయిల్ అండి, స్వభావాన్ని బట్టి. అదే ఇసుక భూములు, గర్ర భూములు అయితే తక్కువ రోజుల్లో పెట్టేసుకోవాలి. భూమి బాగా ఆరుదల వచ్చినాక పెడితే ఏ రోజులు వచ్చి వెనక్కిపోతాండి. కనుక భూమిలో పై గడ్డ కొంచెం తీస్తే కింద తేమగా ఏరుకు దగ్గర తేమగా ఉన్నప్పుడే తేలిక తళ్ళు పెట్టాలి. నీరు పారించకూడదు. మనం ఇంజిన్ మోటార్కో ట్యూబులు కట్టుకుని చివరిలో 100 అడుగులు 50 అడుగులు మొక్కలు వేసుకుని చక్కగా ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ తేలిక తళ్ళు పెట్టుకుంటే కనుక మంచి ఈల్డింగ్ వస్తుండయండి.
సాధారణంగా ఏంటంటే నాటిన 30 రోజుల వరకు భూమిలో ఉన్న తేమమే సరిపోద్ది.
అవునండి,
ఎక్కువ శాతం మంది రైతులు ఈ నల్లరేగడి నేలలోనే వేస్తారు. వరి మాగాణి అంటే నల్లరేగడి నేలే కదా.
అవునండి, అవునవును, కరెక్ట్ అండి, కరెక్ట్.
సో సర్వసాధారణంగా ఒకే రకంగా ఉంటాయి భూములు, జిగురు శాతం అనేది కొంచెం తేడా ఉంటుంది.
అవును, ఉంటుందండి.
ఎన్ని రోజుల ముందు అంటే పూతకు ముందు నీరు పెట్టచ్చు అసలు?
పూత ముందు పెట్టాలండి. మన నా ఉద్దేశం అయితే 30 రోజుల లోపులోనే తడి పెట్టాలి. 30 రోజుల్లో లోపు తడి పెడితే మళ్ళీ 50 రోజులకు తేలిగ్గా తడి పెడితే బ్రహ్మాండంగా ఉంటుందండి.
మీరు అన్నారు ఇప్పుడు 30 రోజుల వరకు భూమి ఆరట్లేదు కొన్ని నేలలని, అలాంటి రైతులు ఏం చేయాలండి?
అవునండి. ఆ 30 రోజుల వరకు ఆరుతా ఉన్నప్పుడే మనం తడి పెట్టేయాలి. ఆ టైంలోనే పెట్టాలి. బాగా ఆరినాక పెడతా అంటే మొక్క వెనక్కిపోతుంది, పెరుగుదల అయిపోతుంది
ఇప్పుడు ఈ రకం పొట్టిదైనప్పటికీ చక్కటి గట్టి దిగుబడి అనేది కనపడతా ఉంది.
బాగానండి.
సో మీరు ఎంత దిగుబడి వస్తుంది అనుకుంటున్నారు?
ఇదా 10 బస్తాలు తక్కువ రాదండి.
అది
ఎందుకంటే ఎక్కడ కాయ ఎక్కడ చూడండి, కాయ పోగేసుకోవటమేగా.
బాగా ఒత్తుగా గుత్తులు గుత్తులుగా కాసింది.
మీరు గుత్తులు గుత్తులుగా గుత్తులు గుత్తులు బాగా కాపుండి.
డెన్సిటీ కూడా ఎక్కువ ఉండటం వల్ల అసలు దిగుబడి అనేది చాలా చక్కగా దిగుబడి.
అవునండి. మొక్కల సాంద్రత కూడా మీరు ఎక్కడ చూసినా ఒకే రకంగా ఉంటుంది. కాకపోతే మెట్టలో కొద్దిగా తక్కువ విస్తీర్ణంలో ఎట్లా ఉంటుందో అని ట్రైల్ కోసం నాటాను. ఇందా మీకు చూపించాను. మెట్లో కొద్దిగా టాప్గా ఉంది, దీనికంటే బాగుంది మెట్లో కాపు. ఇంకా కొంచెం చెట్టు పెరిగింది, బాగుంది.
ఉంది.
మెట్లో ఏమవుతుందంటేనండి మనకి తక్కువ కాల పరిమితి రకాలు ఏమవుతాయి, మాగాట్లోకి మెట్లోకి తేడా. మాగాణిలో 30 రోజుల దాకా విపరీతమైన తేమ ఉంటుందండి. తేమ ఉండగా మొక్క పెరగదు.
అది బతకటానికే ట్రై చేస్తూ ఉంటుంది.
సరి చేస్తుంది. తేమ మారిన తర్వాత మొక్క పెరుగుతుంది, తేమ మారిన తర్వాత దీనికి సగం టైం అయిపోతుంది. నిజంగా అయితే మెట్ట వెరైటీలు మాగాట్లో పెట్టకూడదు. కాకపోతే మనం ఏంటంటే ఇటు మంచి వెరైటీ, మనకి మెట్ట లేదు కనుక మాగాణిలో డెవలప్ చేద్దాం, 1-2 బస్తాలు తక్కువైనా విత్తనం మంచి అభివృద్ధి అవుతుంది కదా అనే ఉద్దేశంతో చేయటం కానివ్వండి.
చూద్దాం అని.
ఈ మెట్ట రకాలు మెట్టలో పెడితేనే ఎక్కువ దిగుబడులు వస్తాయి.
సో ఇప్పుడు మీ అనుభవ ప్రకారం ఇది మాగాణిలో కూడా వేసుకోవచ్చండి?
వేసుకోవచ్చు అంటే మిషన్ కటింగ్ మట్టుకు పనిరాదు. సొంతంగా మనుషులు కూలీలు అందుబాటులో పీకుతున్న వాళ్ళ మట్టుకి గొప్ప వెరైటీ.
మీ అనుభవ ప్రకారం దీన్ని మెట్ట రైతుకి రికమెండ్ చేస్తారా, మాగాణి రైతుకి ఎక్కువ చెప్తారా?
మెట్టాలకేనండి, మెట్టకే బాగుంటుంది. మాగాణిలో హైట్ రకాలు వేసుకోవాలి. ఇప్పుడు మనం అంటే ఎంతో అనుభవం ఉండి కలుపుల్ని కంట్రోల్ చేయగలిగాం, అందరూ చేయలేకపోతున్నారు. ఇది దాంతో కలుపు కంట్రోల్ చేయకపోతే ఈ చిన్న మొక్క కదా, కలుపు ఏమో పైకి వెళ్ళిపోతుంది, ఇదేమో కింద ఉంటుంది, కొట్టే ముందు కలుపు మీద పడతాయి, ఇంకా అది గ్రోత్ వచ్చేస్తుంది, ఇదేమో ఇంకా దెబ్బతింటుంది.
మెట్టకే ఎక్కువ సూటబుల్ ఇది.
మెట్టేనండి, మెట్టకు మటుకు అద్భుతమైన వెరైటీ. మనం ఖరీఫ్లో వేస్తాం, కొంచెం వర్షాలు స్టార్ట్ అవ్వగానే వేసుకోవచ్చు. ఖరీఫ్లో వేసే రకాలు ఎలా ఉండాలంటే మొక్క చిన్న మొక్కలు అయ్యి కాపు ఎక్కువగా ఉండి ఇలాంటి రకాలు బాగా సక్సెస్ అవుతాయి. ఎందుకనంటే ఇప్పుడు కాయ మీద వాన పడిందండి, వాన పడినా గబాల్ని ఆరిపోతే ఏముండదు. అదే కాడ ఎక్కువై కాడ పడిపోయి పాసిపోయి బోల్డ్ డ్యామేజ్ అయిపోతుంది. మెట్టకి ఇది అద్భుతమైన రకం.
మెట్ట ప్రాంత రైతాంగానికి ఈ mash883 మినుము రకం మంచి ఫలితాలను అందించగలదని రైతు ఉప్పల ప్రసాదరావు గారు అనుభవపూర్వకంగా చెప్తున్నారు. అలాగే వరి మాగాణుల్లో సైతం ఈ రకం సాగు చేసే అవకాశం ఉన్నప్పటికీ కలుపు నివారణ పట్ల పూర్తిగా అవగాహన ఉన్న రైతాంగం ఈ రకం సాగుకు ముందడుగు వేయాలని సూచిస్తూ ఉన్నారు. సో నూతన రకాల సాగులో ప్రతి రైతుకు ఆదర్శనీయంగా నిలుస్తున్న రైతు ఉప్పల ప్రసాదరావు కృషి అభినందనీయం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Karshaka Mitra యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.